అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే పాలకూరతోటి ఒక మంచి స్నాక్ ఐటెం పాలకూర పకోడీ, గట్టి పకోడీ అండి, చాలా బాగుండిద్ది. ఇది ఎలా చేయాలో చూద్దాం. పిల్లలు తొందరగా ఆకుకూరలు ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పుని రెండుసార్లు కడిగేసి నీళ్లు పోసుకొని ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక పెద్ద కట్ట పాలకూర తీసేసుకొని శుభ్రంగా ఒలిచేసుకొని రెండు మూడు సార్లు ఉప్పు వేసి కడిగేసుకొని బాగా సన్నగా, ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. బాగా సన్నగా ఉండాలండి, కాడలైతే ఎక్కువ వేసుకోవద్దు, మరి చివరి వరకు వేయకండి. ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనము ఐదు గంటల పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు నీళ్ళన్నీ వంపేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని వాటర్ ఏమీ వేయకుండా ఒట్టి పచ్చిశనగపప్పే మనం వడలకైతే మిక్సీ పట్టుకుంటాం కదా, అలాగే మిక్సీ పట్టుకోవాలి. వాటర్ కొంచెం కూడా పట్టవండి, చూసుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తటి ముద్దలాగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర అంతా వేసేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగు రెమ్మల కరివేపాకు కూడా కట్ చేసి వేసుకున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు రెండు ఇంచుల అల్లాన్ని శుభ్రంగా కడిగేసుకొని రోట్లో కానీ మిక్సీలో కానీ ఎలాగైనా సరే ఇలా దంచేసి వేసేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండి వేసుకుంటున్నాను. బియ్య పిండి వేయటం వల్ల పకోడీ అనేది బాగా క్రంచీగా బాగుండిద్ది. ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి చూసుకొని ఉప్పు వేసుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. వాటర్ ఏమీ పట్టవండి, ఒట్టిగానే మనం గట్టిగా పిసుకుతూ కలిపామంటే ఆకుకూరలో వాటరు అదే సరిపోయిద్ది. ఇలాగే అంతా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు ఇంకా మంచి టేస్ట్ కావాలంటే ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసి కలుపుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. కొంచెం మందంగా ఉన్న కడాయిలు పెట్టుకోండి ఎప్పుడైనా డీప్ ఫ్రైలకి. క్యాస్ట్ ఐరన్ అయితే ఇంకా మంచిది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కలుపుకున్న పిండినంతా కొంచెం కొంచెంగా తీసుకుంటూ పకోడీలాగా వేసేసుకోవాలండి.
పట్టినంత వరకు వేసేసుకొని వెంటనే కలపకూడదండి. కొద్దిసేపటి తర్వాత ఇంకోవైపు కూడా తిప్పేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. పకోడీ అనేది చాలా బాగుండిద్దండి. పిల్లలు ఆకుకూరలు త్వరగా ఇష్టపడరు కదా, ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి రెండు మూడు రోజుల పాటు నిల్వ ఉంటాయండి. అందుకని వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో అయినా పెట్టివ్వచ్చు. ఈరోజు ఈవినింగ్ టైంలో చేసుకొని తర్వాత రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. ఇలా తీసుకొని ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పీల్ చేసుకునేది. ఇలాగే మిగిలినవన్నీ చేసేసుకోవాలండి. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని టీవీ చూస్తూ ఈవినింగ్ టైంలో తింటుంటే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అయితే ట్రై చేయండి. ఆకుకూర ఏ ఆకుకూర అయినా వాడుకోవచ్చు. నేను పాలకూర వాడాను కదా, తోటకూర అయినా సరే వాడుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.